ఒక చిన్న ప్రశ్నతో మొదలు పెడదాం. నువ్వు రోడ్డుపై నడుస్తున్నప్పుడు ఒక్కసారిగా ఇలా అనిపించిందా, అందరూ నన్నే చూస్తున్నారేమో అని? నిజానికి ఎవరూ చూడడం లేదు, కానీ మన మనసు మాత్రం ఒక మంచి సినిమా తీస్తుంది. చిన్నప్పుడు మనం అలా కాదు కదా. ఎలా నవ్వాలనిపిస్తే అలా నవ్వేవాళ్ళం, ఎలా మాట్లాడాలనిపిస్తే అలా మాట్లాడేవాళ్ళం. ఎవరు ఏమనుకుంటారో అని అసలు ఆలోచించే వాళ్ళమే కాదు. కానీ పెద్దయ్యాక ఏదో మారిపోయింది. బట్టలు వేసుకునే ముందు ఇతరులు ఏమనుకుంటారో అని, మాట మాట్లాడే ముందు వాళ్ళు నవ్వుతారేమో అని, మన అభిప్రాయం చెప్పే ముందు తప్పు అనుకుంటారేమో అని, ఇలా మన జీవితంలో ప్రతి అడుగు ఇతరుల కళ్ళలోంచి చూసే అలవాటు మనకు వచ్చేసింది. అందుకే నచ్చిన పని చేయలేకపోతున్నాం, నిజంగా మాట్లాడలేకపోతున్నాం, మనలా మనం ఉండలేకపోతున్నాం. ఇక్కడే ఒక నిజం చెప్తాను. నువ్వు ఎంత ఓవర్ థింక్ చేసినా ఇతరుల దగ్గర నీకోసం అంత టైం ఉండదు. వాళ్లకు వాళ్ళ జీవితం ఉంది, వాళ్లకు వాళ్ళ భయాలు ఉన్నాయి. వాళ్ళు కూడా అందరూ నన్నే చూస్తున్నారు అని సేమ్ ఫియర్లోనే ఉంటారు. అసలు విచిత్రం ఏంటంటే అందరూ ఎవరో చూస్తున్నారు అనుకుని ఎవరూ నిజంగా వాళ్ళకి నచ్చినట్టు జీవించడం లేదు. మనకు judgement భయం రావడానికి సమాజం ఒక్కటే కారణం కాదు, మనమే మనల్ని మనం ఎక్కువగా జడ్జ్ చేసుకుంటాం. ఇలా చేస్తే రాంగ్ అవుతుందా, ఇలా మాట్లాడితే చీప్ అనుకుంటారా, నేను ఇలా ఉంటే యాక్సెప్ట్ చేస్తారా? ఈ ప్రశ్నలు మన పర్సనాలిటీని మెల్లగా చంపేస్తాయి. ఒక మాట మాత్రం గుర్తుపెట్టుకోండి, నువ్వు నీలా లేకపోతే ఎవరూ నిన్ను గుర్తుపెట్టుకోరు. కానీ నువ్వు నిజంగా నీలా ఉంటే నచ్చని వాళ్ళు తప్పుకుంటారు, నిన్ను అర్థం చేసుకునే వాళ్ళు నెమ్మదిగా దగ్గరవుతారు. ప్రతి ఒక్కరికి నచ్చడం నీ బాధ్యత కాదు, నీకు నువ్వే నచ్చడం అదే అసలు అవసరం. ఈ రోజు నుంచైనా కొంచెం స్లోగా అయినా నీలా ఉండడం మొదలుపెట్టు. అందరూ చూస్తున్నారు అనిపించే భయం నిజం కాదు, అది మన మనసు సృష్టించిన నిశ్శబ్దం. Silent Tales by Chandana మళ్ళీ కలుద్దాం. ఇలాంటి content కోసం subscribe చేసి మీ విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించండి.